దక్షిణాదిలో ప్రముఖ జ్యోతిష్యుడిగా పేరుగాంచిన వేణుస్వామి తెలుగు రాష్ట్రాల రాజకీయ పరిణామాలపై మరోసారి స్పందించారు. తెలుగు రాజకీయాల్లో రాబోయే పరిణామాలను జ్యోతిష్యం ద్వారా వివరించారు. చంద్రబాబు, కేసీఆర్ల గ్రహస్థితి ఒకేలా ఉందని చెప్పారు. వారి రాశి కూడా ఒకటేనన్నారు. కాబట్టి వారి గ్రహస్థితుల ఆధారంగా ముందస్తు ఎన్నికలకు వెళ్లే అవకాశం వంద శాతం ఉందన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు వస్తాయన్న భావన నుంచి నాయకులు బయటపడాలన్నారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయదలుచుకున్న వారు ఈ ఉగాది తర్వాత పని మొదలు పెట్టాలని సూచించారు. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత తెలుగు రాజకీయాల్లో కీలక పరిణామాలుంటాయని హెచ్చరించారు. నూట ఎనభై ఏళ్ల తర్వాత కుజుడు రాజస్థానంలోకి వచ్చారని, ఇలా జరిగినప్పుడు యుద్ధాలు రావడం, పెద్ద నాయకుల మరణాలు, మంత్రులకు సమస్యలు, అధిక మరణాలు వంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని చెప్పారు. టీడీపీ పరిస్థితిని తీసుకుంటే తాను ఇదివరకే చెప్పినట్టు లోకేష్ రాజకీయ రంగ ప్రవేశంతోనే ఆ పార్టీకి ఇబ్బందులు మొదలయ్యాయి అన్నారు. లోకేష్ నామినేషన్ వేసిన రోజు ఓటుకు నోటు కేసులో చంద్రబాబుకు, ఇతర కేసుల్లో కోడెల శివప్రసాదరావు, గంటా శ్రీనివాసరావుకు నోటీసులు రావడం, తాజాగా భూమా నాగిరెడ్డి చనిపోవడం వంటి పరిణామాలన్నీ లోకేష్ గ్రహస్థితి కారణంగానే జరుగుతున్నాయని వేణుస్వామి వివరించారు. లోకేష్ జాతకంలో అష్టమ దశ శని ప్రభావం కొనసాగుతుందన్నారు. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత kcr ప్రభుత్వానికి కూడా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉందన్నారు. చంద్రబాబు, కేసీఆర్ల జాతకాల ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో రెండు వేల పద్దెనిమిదిలోనే ఎన్నికలు జరగడం మాత్రం ఖాయమని వేణుస్వామి స్పష్టం చేశారు. లోకేష్ ఎంట్రీతోనే టీడీపీకి ఇబ్బందులు మొదలయ్యాయని మరోసారి స్పష్టం చేశారు. అయితే తాను ఈ విషయాలను రాజకీయాల ఆధారంగా చెప్పడం లేదని, కేవలం జ్యోతిష్యం ఆధారంగానే చెప్తున్నానని వేణుస్వామి వివరించారు. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.